ప్రస్తుతం తెలంగాణ కంట్రోల్ రూమ్ ఆ పరిధిలో కూడా తెలంగాణ డీజీపీ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రేపు ఇది వర్కింగ్ డే కూడా ఉంది, దానికోసం we have to see that traffic also moves normally. So secretariat పక్కన ఉంది, అదర్ ఆఫీసెస్ కూడా పక్కన ఉన్నాయి. సో దానికోసం కూడా ఏర్పాట్లు చేస్తాం మార్నింగ్. సో డిస్టర్బెన్స్ ఇమర్షన్కి కూడా ఏమి డిస్టర్బెన్స్ రాకుండా, తర్వాత people who are coming to offices వారికి కూడా ఏమి డిస్టర్బెన్స్ రాకుండా ఏర్పాట్లు చేస్తాం.
Aerial survey aerial survey aerial survey
pardon? Aerial survey చెప్పాను, నాలుగు గంటలకి ఉండొచ్చు, నాలుగు నాలుగున్నర.
సార్, ఇప్పుడు పోలీస్ బందోబస్తు కానీ సీసీ కెమెరా మూవ్మెంట్ కానీ వీటిపైన ఎట్లా కొనసాగుతుంది ప్రొసెస్?
ఇది మన మీకు తెలుసు, మొత్తం సెన్సిటివ్ రూట్లో కెమెరాస్లు పెట్టాము. మాకు మీకు అందరికీ తెలుసు సిటీలో ల్యాక్స్ ఆఫ్ కెమెరాస్ ఉన్నాయి. సో సెన్సిటివ్ రూట్స్లో కూడా కెమెరాస్ ఉన్నాయి, దాంతో మానిటర్ చేస్తాం. మీరు చూశారు ఇక్కడ కూడా కంట్రోల్ రూమ్ కూడా, ఇక్కడ కూడా మొత్తం ఫీడ్స్ ఉన్నాయి. I triple C కూడా అక్కడ మన road number twelve command and control room కూడా అక్కడ కూడా ఫీడ్ ఉన్నాయి. అక్కడ కూడా సిపి గారు మానిటర్ చేస్తారు. ఇక్కడ మేము కూడా ఉన్నాం, మా ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో కొన్ని ప్లేసెస్లో ఇది మన ఆల్మోస్ట్ కెమెరాస్ ప్రతి ప్లేస్లో ఉంది. కొన్ని ప్లేసెస్లో మన పర్మిషన్ ఇచ్చాము, ఇది దానికోసం కూడా. కొన్ని ప్లేసెస్లో డ్రోన్ కూడా వాడుకుంటాము అవసరం ఉంటే. ఇది మన అట్లా ఫైనలైజ్ కాలేదు, బట్ అవసరం ఉంటే వాడుకుంటాను. కొన్ని ఒక సర్వే కూడా చేస్తున్నాము, ఫ్యూచర్లో డ్రోన్ ఎట్లా వాడుకోవాలి దానికోసం కూడా ఎక్సర్సైజ్ జరుగుతుంది.
మొత్తం ట్రై సిటీలో ఎన్ని గణేష్ అంటే కౌంటింగ్ అంటే ఏమైనా
కౌంటింగ్ మన
కౌంటింగ్
పెద్ద చిన్న గణేష్ పెడితే రౌండ్ వన్ ల్యాక్ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. బట్ మా రికార్డులో రౌండ్ ఫార్టీ థౌజండ్ ఉంటుంది, ట్వంటీ థౌజండ్ సిటీలో, తర్వాత రౌండ్ టెన్ థౌజండ్ రాచకొండలో, రౌండ్ టెన్ థౌజండ్ సైబరాబాద్లో. బట్ చిన్న పెద్ద కలిపి ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు కావచ్చు.
జిల్లాల పరిస్థితి ఎలా ఉంది సార్?
జిల్లాలో ప్రశాంతంగా ఉంది. ఆల్రెడీ నేను చెప్పాను, మన ఇది భైంసా, ముధోల్, నారాయణపేట్, ఉత్కూర్, కరీంనగర్, మహబూబ్ నగర్ ఇది ఆల్రెడీ కంప్లీట్ అయింది. సో ఉత్కూర్, జడ్చర్ల, తర్వాత ఇది తాండూర్, తర్వాత నిర్మల్, ఇది కూడా జరుగుతుంది, పీస్ఫుల్గా జరుగుతుంది. మేము మొత్తం ఏర్పాట్లు చేసాము. సీనియర్ ఆఫీసర్స్ అక్కడ ఉండి మానిటర్ చేస్తారు. తర్వాత అందరూ స్టేక్ హోల్డర్స్తో కూడా డిస్కషన్ జరిగింది, మీటింగ్స్లో జరిగాయి.
మొత్తం కవర్ అయింది. Anything else? Okay, thank you, thank you.